వైఎస్ఆర్సీపీ జగన్ అధికారంలోకి రావడానికి ముందు రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించడానికి 2.65 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇచ్చారని, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు సిపిఎస్ ను రద్దు చేస్తానని, అంగన్వాడీలకు వేతనాల పెంపులతో పాటు ఇతర ఎలివెన్సులను అమలు చేస్తానని ప్రకటించారని, అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు గడిచిపోయినా నేటికి పై సమస్యలలో ఏ ఒక్కదానికి పరిష్కరించకపోగా నిరుద్యోగులు, ఉద్యోగులు చేస్తున్న న్యాయమైన డిమాండ్ల పట్ల అత్యంత నిర్లక్ష్యంగా, అహంభావపూరితంగా, అసత్య ప్రచారాలతో, అణిచివేత పద్ధతులలో, కక్షపూరిత విధానాలతో పాలనను కొనసాగిస్తున్నదని Maoist party Andhra Odisha border special zonal committee కార్యదర్శి గణేష్ విమర్శించారు. సోమవారం గణేష్ పేరిట 2 పేజీల లేఖను విడుదల చేసి అంగన్వాడీల పోరాటానికి మద్దతు ప్రకటించారు. లేఖ పూర్తి సారాంశం: రాష్ట్రంలో అంగన్వాడీలు, మినీ వర్కర్లు, హెల్పర్లు సుమారు 1,60,000 మంది విధులను నిర్వర్తిస్తున్నారు. అత్యంత తక్కువ వేతనాలతో, విపరీతమైన పనిభారంతో, అధికారుల బెదిరింపులు, వేధింపులకు గురవుతూ పనిచేస్తున్నారు. గత 4.5 సంవత్సరాలుగా తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తూ శాంతియుత పద్ధతులలో తమ నిరసనను తెలియజేస్తూ వచ్చారు. కానీ ప్రభుత్వం వారితో చర్చలు నిర్వహించడానికి కూడా ఏనాడు సిద్ధపడలేదు. తాము ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలంటూ 19 న్యాయమైన డిమాండ్లతో ప్రభుత్వానికి వినతిపత్రం సమర్పించి ఈ నెల 8 నుండి రాష్ట్ర వ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చారు. తప్పనిసరి పరిస్థితుల్లో మంత్రి ఉషాచరణ్ నాయకత్వంలోని మంత్రివర్గం బృందం ప్రభుత్వం తరపున చర్చలు జరపడానికి ముందుకు వచ్చింది. ఆ చర్చల్లో అంగన్వాడీల ముఖ్యమైన ఏ ఒక్క న్యాయమైన డిమాండ్ను పరిష్కరించడానికి సిద్ధం కాలేదు. పైగా వారి డిమాండ్లలో ప్రధానమైన వాటిని పరిష్కరించినట్లుగా ప్రభుత్వం తరపున ఒక తప్పుడు ప్రకటనను విడుదల చేసి దుష్ప్రచారానికి పూనుకొని ప్రజల్ని పక్కదారి పట్టించాలని చూసింది. దానితో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నెల 12 నుండి అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా ఐసీడీఎస్, ఇతర ప్రభుత్వ కార్యాలయాల ముందు నిరసనలు తెలుపుతూ ఆందోళనకు దిగారు. తమ విధులను సంపూర్ణంగా బహిష్కరించారు. వీరి న్యాయమైన పోరాటానికి ప్రజలు, ప్రజా సంఘాలు, పార్టీల తరపు నుండి సంపూర్ణ మద్దతు లభించి ఆందోళన మరింత ఉధృతమైంది. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడానికి సిద్ధంగా లేని ప్రభుత్వం ఆందోళనను అడ్డుకొని అణచివేయడానికి పూనుకున్నది. అందులో భాగంగా అంగన్వాడీ కేంద్రాల తాళాలను బద్దలుకొట్టడం, బెదిరింపులకు దిగడం, అణచివేతలకు పాల్పడడం లాంటి పద్ధతులకు శ్రీకారం చుట్టింది. వారి డిమాండ్లతో పాటు రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోరుతూ జరుగుతున్న ప్రజా ఆందోళనలకు రాష్ట్రంలోని అన్ని వర్గాల, సెక్షన్ల ప్రజలు తమ సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ వారి ఆందోళనలో భాగం పంచుకోవాలని కోరుతున్నాం. అలాగే ఉద్యోగుల పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న నిర్లక్ష్య, కక్షపూరిత అణిచివేత విధానాలను ఖండిస్తూ ఎక్కడికక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులను నిలదీయాలని, గోరావు చేయాలని ఏఓబి ఎస్జెడ్సి పిలుపునిస్తున్నదని గణేష్ పేర్కొన్నారు.